అంటే ఈరోజు ఉమా గారు ఉన్నారు.
నమస్కారం. మన
So excited.
I am meeting Uma Telugu traveller.
I'm so happy.
బాగుంది, బ్యూటిఫుల్ కంట్రీ.
అవును.
అది నా ప్యాషన్. బట్ నాకు ఎవ్రీ కంట్రీలో ఒక్కొక్క పర్సన్ హెల్ప్ చేశారు. సెవెన్ డేస్ కి ఎయిటీ కిలోమీటర్స్ వాక్ చేయండి, బట్ చేయాలని అయితే ఆశ ఉంది.
యా.
రియల్లీ హ్యాపీ అండి. కొంతమంది బ్యాడ్ పీపుల్ నా మీద నెగిటివ్ వీడియోస్ చేయడం వల్ల దాని వల్ల నేను ఆపాల్సి వచ్చింది.
యా.
ఈ డ్రీమ్ ను కంప్లీట్ చేయాలి. నాకు వచ్చే రెవెన్యూ కూడా సరిపోయేది కాదు. ఈజిప్ట్ తప్పకుండా చూడాలి మీరు. లైక్ ఎంతమంది నైరోబి వెళ్ళినప్పుడు ఓ నలుగురు దొంగలు అటాక్ చేశారు. గుడ్ ఆర్ బ్యాడ్ ఉంటుంది కదా, మంచిగా ఉండడానికి ప్రయత్నించండి, మంచిగా గెలుస్తుంది చివరికి.
డౌన్ టు ఎర్త్ ఉన్నారు. Thank you so much. Hello, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. చాలా యాంగ్జైటీగా ఉంది నాకు, ఎందుకో తెలియదు. You know what, I am going to meet Uma అన్న. సో అన్న టొరంటోకి వచ్చారంట. ఇప్పుడు నేను అన్నని కలవడానికి వెళ్తున్నా. And I don't know, so excited. నేను అన్నని ట్వంటీ ట్వంటీ నుంచి ఫాలో అవుతున్నా. నేను ఈవెన్ ట్వంటీ ట్వంటీ వన్లో అనుకుంటా I message him, కానీ ఎలాగో రిప్లై రాదులే, రాలేదు. ఇంకా లైట్ తీసుకున్నా. బట్ వీడియోస్ చూస్తున్నప్పుడు కెనడాకి రావచ్చు అని చెప్పేసి అన్నారు అనమాట. అప్పుడు నేను ఇంకా ఓకే కల కలవాలి, పక్కా కలవాలి ఈసారి అని చెప్పేసి ఇంకా so meeting him. I don't know ఈ వ్లాగ్ ఎలా కంటిన్యూ చేస్తాను కూడా నాకు తెలియదు. బట్ ప్రెసెంట్ అయితే చాలా అంటే చాలా యాంగ్జైటీగా ఉంది, ఎందుకో తెలియదు. ఒక కైండ్ ఆఫ్ హ్యాపీనెస్ అండ్ కొంచెం నర్వస్ ఇలా. So I'm so happy and excited to meet him. నేను ఫస్ట్ టైం అన్న ఆ, ఇలా కెనడా వస్తున్నారు అంటే కొన్ని క్వశ్చన్స్ పెట్టుకున్నాను అనమాట అన్నని అడగాలి అని చెప్పి. కానీ ఈరోజు అవ్వకపోవచ్చు. అండ్ నేను కూడా అంత ప్రిపేర్ అవ్వలేదు, ఎందుకంటే చాలా నాకు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ బ్యాకే అన్న చెప్పారు వస్తున్నాను అని చెప్పి. నేను వెంటనే రెడీ అయ్యి ఇంకా వెంటనే స్టార్ట్ అయిపోయాను. నేను బస్సులో వెళ్తున్నా, ఎందుకంటే డౌన్ టౌన్ వెళ్ళాలి. సో డౌన్ టౌన్ అంటే ఇక్కడ నుంచి almost like forty five to one hour పడుతుంది. సో అది ఇప్పుడే సబ్వే దిగాను. సో అదనమాట. ఇప్పుడు మేము బయటికి వెళ్ళాలి. అన్న నేతన్ ఫిలిప్స్ స్క్వేర్, అది డౌన్ టౌన్ దగ్గర, టొరంటో డౌన్ టౌన్ దగ్గర ఉంటుంది. సో అక్కడ మీట్ అవుదామని చెప్పారు. ఇక్కడ నుంచి మాకు ప్రాబబ్లీ టెన్ మినిట్స్ వాక్ ఉంటుంది. సో వాక్ చేసుకుని అన్న దగ్గరికి వెళ్ళాలి. అన్న టెన్ ఓ క్లాక్ వస్తా అన్నారు. ఇప్పుడు టైం నైన్ థర్టీ అయింది. సో మేము వెళ్ళేసరికి ప్రతి మచ్ అదే టైం అవ్వచ్చు మోస్ట్లీ. అది సంగతి గైస్. ఇప్పుడే కొంచెం నా నర్వస్నెస్ తగ్గింది, ఎందుకో తెలియదు. నేను చాలా ఇంట్రోవర్ట్, బట్ ఎవరికి తెలియదు ఆ విషయం. చాలా భయపడతా కొత్త వాళ్ళని కలవాలంటే. సో నేను నేతన్ ఫిలిప్స్ స్క్వేర్కి వచ్చేసాను. అండ్ అన్న ఇంకా రాలేదు, ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అనుకుంటా అన్న రావడానికి. ఈ లోపల నేను ఇక్కడ క్విక్గా మీకు కొన్ని కొన్ని చూపిస్తా. అండ్ నా ఫేవరెట్ స్పాట్ స్పాట్ కూడా చూపిస్తా మీకు. ఇలాంటి చూస్తే అక్కడ టీసీఎస్ బిల్డింగ్ కనిపిస్తుంది. అది టీసీఎస్ కనిపిస్తుందా క్లియర్గా?
అదే టీసీఎస్. నేను టీసీఎస్ ఎక్స్ ఎంప్లాయ్ అనమాట. నాకు ఎందుకో ఒక స్పెషల్ కనెక్షన్ లా అనిపిస్తుంది ఈ ప్లేస్కి రాగానే. ఇది నేతన్ ఫిలిప్ స్క్వేర్. సో ఇక్కడ వచ్చేసరికి టొరంటో అని చెప్పేసి రాసి ఉంటుంది అనమాట. అది అండ్ ఇప్పుడు ఇక్కడ వాటర్ ఉంది కదా, అదే సమ్ వింటర్లో వస్తే మొత్తం స్నో చేసేసి ఇక్కడ స్కేటింగ్ చేయొచ్చు. సో దానికి ఎలా ఇస్తాడు. అండ్ అక్కడ స్నాక్స్ అని ఉన్నాయి చూడండి. అక్కడ షూస్ అమ్ముతారు అనమాట, స్కేటింగ్ షూస్. సో ఇది టొరంటో లైక్ అది సింబల్. అండ్ ఇప్పుడు చూసుకుంటే ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ఆఫీసెస్. మోస్ట్లీ ఇక్కడ అన్ని చుట్టుపక్కల అన్ని ఆఫీసెస్ ఉంటాయి. సో ఇది వచ్చేసరికి టొరంటో ఓల్డ్ సిటీ హాల్ అనమాట. సో అక్కడ క్లాక్ కూడా ఉంది, క్లాక్ టవర్. అండ్ యా ఇలా చూస్తే అటు కార్నర్లో మనకి సిఎన్ టవర్ కూడా కనిపిస్తుంది. అది అక్కడ పుల్ల కనిపిస్తుంది, జస్ట్ పైన టిప్ ఒకటే కనిపిస్తుంది. బట్ ఇంకొంచెం అటు కొంచెం పక్కకి వెళ్తే మనకి క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట వ్యూ కూడా. మంచిగా చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉంటుంది ఇక్కడ. పెద్ద హడావిడి కూడా ఏమి ఉండదు. అండ్ ఈరోజు వీక్ డే కదా, సో ఎక్కువగా రష్ కూడా ఏం లేదు. అది కనిపిస్తుంది కదా, ఆ అది ఉంది చూడండి, ఇదే అది సిఎన్ టవర్ అన్నమాట. ఇప్పుడే మా డాడీకి చెప్తే మా డాడీ కూడా చాలా ఎక్సైట్ అవుతున్నారు. రాత్రి ఒక వీడియో చూసారంట అన్నది, అదే ఉగాండా సిరీస్ ఒకటి వస్తే రాత్రే చూసాను అని చెప్పేసి చెప్తున్నారు. మా డాడీ అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. Yeah, finally I'm meeting Uma Telugu traveller. And ఇలా కంటిన్యూస్గా నేను మైక్ పెట్టుకొని బ్లాగ్ కూడా ఇదే నా ఫస్ట్ బ్లాగ్, అందుకే నేను చాలా నర్వస్ అవుతున్నా. ఎనీవేస్ అన్న ఇంకొక టూ మినిట్స్లో వస్తా అని చెప్పారు, వచ్చాక కాల్ చేస్తా అన్నారు. ఇంక ఇక్కడ వెయిట్ చేస్తున్నా. ఇదిగో నా వెనకాల. ఓ టైం టెన్ అవుతుంది కదా, అదిగో బెల్ మోగుతుంది. Hello, hi, welcome to my channel Canadian Nasapitta. ఇక్కడ మనతో ఈరోజు ఉమా గారు ఉన్నారు. అండ్ అన్నకి పెద్ద హాయ్ చెప్పేయండి.
Thank you, thank you. అందరికీ నమస్కారం. మన మిత్రురాలను కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ కెనడా టొరంటోలో. Thank you అండి. మీ బిజీ టైంలో కూడా నా వీడియో చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఆ, నన్ను ఫాలో అప్ చేసుకుంటున్నారు. ఇంకా హ్యాపీ అనిపించింది.
యా,
బట్ బాగుంది, బ్యూటిఫుల్ కంట్రీ.
నేను మిమ్మల్ని ట్వంటీ ట్వంటీ నుంచి ఫాలో అవుతున్నా కోవిడ్ లో.
అవును
అప్పుడు స్టార్ట్ చేసా ఫస్ట్ వీడియో మీరు రికమెండేషన్ లో వస్తే అప్పుడు చూసా. అప్పటి నుంచి మాకు ఇంట్లో అదొక రొటీన్ అనమాట మా డాడీకి నాకు. చదువు దగ్గరికి వెళ్ళి రావడం, నైట్ ఒక వీడియో చూడడం, పడుకోవడం, అదే షెడ్యూల్ రిపీట్ అయ్యేది. అండ్ ట్వంటీ ఇప్పుడు ఇండియాలో ఉన్నారు.
సార్ ఎక్కడున్నారు? Thank you sir, thank you so much support. చాలా హ్యాపీగా ఉంది నా వీడియోస్ చూడటం మీ ఇద్దరు.
డాడీ పేరు సత్యనారాయణ.
సత్యనారాయణ గారా? Thank you sir, thank you.
So తర్వాత ట్వంటీ ట్వంటీ వన్ లో మధ్యలో ఒక టూ మంత్స్ బ్రేక్ ఇచ్చారు గుర్తుందా?
అవును.
అప్పుడు నేను మీకు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేసా, అన్న ఏమైంది అని. ఇప్పుడు చూస్తే కొంచెం కామెడీగా అనిపిస్తుంది మెసేజ్.
ఓకే,
యా, ఇలా ఇలా ఏమైంది అన్న, ఎందుకు వీడియోస్ తీయట్లేదు, నేను వెయిట్ చేస్తున్నా అని చెప్పేసి ఒక మెసేజ్ పెట్టా అనమాట ట్వంటీ ట్వంటీ వన్ ఆగస్ట్ లో. సో అప్పటి నుంచి ఇవ్వలేదు.
నేను రిప్లై ఇచ్చారే ఇవ్వలేదా?
మేబీ అప్పుడు బిజీ ఉన్నట్టున్నారు.
లేదు, చాలా వేల మెసేజ్లు ఉంటాయి.
యా, I agree, అది కూడా అయి ఉండొచ్చు.
అదే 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 కారణం, అందుకనే రిప్లై ఇవ్వకపోవడానికి కారణం. అంటే ఒక సింగిల్ పర్సన్ కదా, అంటే వేరే వాళ్ళకి అప్ప అప్పచెప్పలేము మన అది అది హాయ్ హాయ్, నమస్తే, బాగున్నారా?
అవును, తను ఇంకొక ఫ్రెండ్.
బాగున్నాం, మీరు బాగున్నారా?
నేను కూడా బాగున్నాను. మీ పేరు?
లిఖిత్.
లిఖిత్. ఎక్కడ ఉంది?
నేను గూటాల, అంటే రాజమండ్రి దగ్గర.
ఓకే, చదువుకు అయిపోయిందా?
ఆ, అయిపోయింది, మాస్టర్స్ అయిపోయింది.
Nice nice. ఏ
గొడవ గొడవ పడింది అన్నారు కదా, చెప్పారా?
చెప్పలే ఇంకా. అంటే లాస్ట్ టైము మిమ్మల్ని కలవాలి అని చెప్పేసి చాలా రోజులు చెప్తున్నాను అనమాట వీళ్ళకి. ఇప్పుడు కూడా మీకు కింద కాల్ చేసింది, కానీ ఫస్ట్ తనకి కాల్ చేసి ఇలా అన్న వచ్చారు, ఫాస్ట్ నువ్వు డౌన్ టౌన్కి వచ్చా అని చెప్తే తనకి వన్ అవర్ మాకు వన్ అవర్, బట్ మీ ఇద్దరు సెపరేట్ సెపరేట్ అంటే వేరే వేరే రూట్స్ లో ఉన్నాము.
డిఫరెంట్ రూట్స్ లో ఉన్నారు.
సో నువ్వు అటు నుంచి వచ్చా, మేము ఇటు నుంచి వచ్చేస్తాం, కలుద్దాం అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా రెడీ అయిపోయి వచ్చాం అనమాట.
Thank you అండి, thank you.
ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుంది.
రేపు ఎక్కడైనా ఎగరాలి.
కరెక్ట్, రేపు నయాగరా చూసుకుని అక్కడ నుండి న్యూయార్క్ వెళ్దామని ప్లాన్.
ఓ నైస్.
మీరు ఫస్ట్ మాంట్రియల్ వచ్చి మాంట్రియల్ చూసుకుని అప్పుడు టొరంటో వచ్చారు.
ఒటావా వచ్చి ఒటావాలో ఉండి ఒక రోజు అక్కడ నుండి ఇక్కడికి వచ్చాను.
ఓకే. ఓ ఓకే. మీరు ఇన్స్టాగ్రామ్ లో అప్డేట్ చేయొచ్చు కదన్నా. అంటే నేను మళ్ళీ ఏమంటారు, నేను ఎక్కడైనా మిస్ అయ్యానా మీ బ్లాగ్ మీరు ఎక్కడ చెప్పలేదు కదా కెనడా వస్తున్నట్టు అని చెప్పి మళ్ళీ అన్ని ఎత్తుక్కున్నా.
బిజీగా టైం సరిపోవట్లేదు.
ఓ ఓకే, ఇంక thank God at least నేను చూశాను మీరు వస్తున్నట్టు అని చెప్పేసి అనుకుంటున్నా.
రియల్లీ హ్యాపీ అండి, రియల్లీ హ్యాపీ.
యా, అండ్ మిమ్మల్ని ఒక టూ క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నా.
చెప్పండి.
మీరు అంటే మ్యారేజ్ అయ్యాక వదినతో కలిసి కొన్ని వీడియోస్ తీసారు కదా, మళ్ళీ స్టాప్ చేశారు కదా, మళ్ళీ మీరు ఏమైనా కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నారా?
అవును అవును
Because నాకైతే పర్సనల్ గా నాకు బాగా నచ్చాయి. అండ్ మీరు అంటే ఆ, శరణ్య గారు కూడా వీడియో ఆపంగానే అబ్బా ఎందుకు ఆఫ్ చేశారు, చేయాల్సిందేమో అన్నట్టు. అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ లో కూడా దుష్యంతది ఒక వీడియో పెడితే ఇంకా కంటిన్యూ చేస్తే బాగుండు అని నాకు ఫీలింగ్ వచ్చింది.
అవును.
మోస్ట్లీ లైక్ మీ ఛానల్ బాగా పర్టికులర్ గా ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా అదే అనుకుంటారు. అంటే మీరేమనుకుంటున్నారు, ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా?
మెయిన్ గా నేను అప్పుడు ఆపటానికి కారణం అండి, కొంతమంది బ్యాడ్ పీపుల్ నా మీద నెగిటివ్ వీడియోస్ చేయడం వల్ల, దానివల్ల నేను ఆపాల్సి వచ్చింది.
యా,
నాకు వచ్చే రెవెన్యూ కూడా సరిపోయేది కాదు ఇద్దరికి.
ఓకే,
అందుకని తను సాక్రిఫైస్ చేసింది చాలా సార్లు నా లైఫ్ లో. శరణ్య is the best నాకు, రియల్లీ అది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. తను అంత సాక్రిఫైస్ చేయడం వల్ల నేను ఇక్కడ ఉన్నాను. మామూలుగా ఏ ఒప్పుకోరు.
అవును, వైఫ్ సపోర్ట్.
నేను నేను రోడ్ల మీద తిరుగుతాను అంటే అంటే అది నా ప్యాషన్, బట్ చెప్తున్నాను.
అవును
బట్ తను నన్ను నేను పెళ్లి చేసుకున్నావు అని చెప్పి నువ్వు ఆపకూడదు, నీ డ్రీమ్ నువ్వు కంప్లీట్ చేయాలి విజయవంతంగా అని చెప్పి ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటారు. అందుకే నేను తను ఆపాల్సి వచ్చింది. బట్ మేము కలగన్నాం అన్ని దేశాలు తను నాతో ఎక్స్ప్లోర్ చేయించాలని చెప్పి. అప్పుడు నేను ట్వంటీ సెకండ్ కంట్రీలో ఉన్నాను. మేము ఎదురుగా సింగపూర్ అండ్ మలేషియా వెళ్ళాము.
అవును. అవును.
బాబు నాకు అనిపిస్తుంది ఇప్పుడు కూడా నేను ఎప్పుడు నేను అన్ని గుర్తుపెట్టుకుంటాను. సింగపూర్ లో ఆల్మోస్ట్ సెవెన్ డేస్ కి ఎయిటీ కిలోమీటర్స్ వాక్ చేయించాను తనతో నేను.
ఓ యా,
ఆ, పాపం ఎప్పుడు ఏ కంప్లైంట్ చేయదు, ఏమీ అడగదు.
అవును.
ఈ
అండ్ నాకు ఒక వీడియో మీరు ఒక మీ ఇద్దరు కలిసి ఒక షార్ట్ తీశారు, అది వదిన వీడియోలో పోస్ట్ చేశారు అనమాట. అదే ఒక కాయ తను టేస్ట్ చేసి ఒక వియర్డ్ ఎక్స్ప్రెషన్ బట్టి నాకు ఎంత ఫన్నీగా అనిపిస్తుంది అంటే ఇప్పటికీ నేను ఆ వీడియో లైక్ చూస్తూ ఉంటాను అనమాట.
ఆ, ఆ, అవును అవును.
ఇప్పుడు చాలా
ఆ కాయ అంటే భయమే. ఆ కాయ నేను ఇప్పుడు ఇప్పుడు చూపించినా కూడా చూడదు చూడదు, టీవీ ఆఫ్ చేసేస్తుంది.
అవును. ఆ, నేను యాక్చువల్లీ పేరు మర్చిపోయాను కానీ అది ఒక వియర్డ్ స్మెల్ వస్తుంది కదా, డీతో స్టార్ట్ అవుతుంది.
అవును, కరెక్ట్, అవును
యా, నేను అట్లా అంటే చాలా ఫాలో అయ్యా, but all of a sudden yeah నాకు తెలుసు బయట నెగటివిటీ.
అవును. అందుకేనండి, అందుకే అలా మానేసాము. తర్వాత తను కూడా కన్సీవ్ అయ్యారు.
యా,
అండ్ తర్వాత ప్రెగ్నెన్సీ జర్నీ అంటే మనం ట్రావెల్ చేయకూడదు కదా, ఇంట్లోనే ఉన్నారు, బేబీ వచ్చింది చేసుకోవడం, అట్లా ఆక్యుపైడ్ అయిపోయారు తన త్రీ ఫోర్ ఇయర్స్ నుండి.
అవును
ఆ, ఇప్పుడు మళ్ళీ బేబీ వస్తుంది, ఇద్దరు బేబీస్ ఉన్నారు, ఎవరో ఒకరు పేరెంట్ అనేది ఉండాలి.
అవును, ఇప్పుడు మళ్ళీ అవును.
మదర్ ఆఫ్ ఫాదర్ ఒక మదర్ చాలా ఇంపార్టెంట్ రోల్ నాకు తెలిసి. ఫాదర్ అయితే కొంచెం ఆ రోలే కాదంటలే
యా, కానీ మీరు కూడా లైక్ వాళ్ళ స్పెషల్ మూమెంట్స్ ఉన్నప్పుడల్లా వెళ్తున్నారు కదా.
హండ్రెడ్ పర్సెంట్. అందుకే నేను మిస్ అవ్వకూడదు అని చెప్పి ఇప్పుడు ఫుల్ టైం ట్రావెల్ చేయకుండా టూ మంత్స్ చేయడం, వన్ మంత్ ఇంట్లో ఉండటం, అప్పుడు వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది.
యా, అవును, మీరు కూడా మిస్ అవ్వరు కదా.
నన్ను చూసుకుంటూ నేను అవును తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ అంతే అంతే. బట్ చేయాలని అయితే ఆశ ఉంది. నేను చూసినవన్నీ శరణ్యాకి చూపించాలనే డ్రీమ్ అయితే ఉంది. అది ఎప్పుడు చేస్తాననేది నాకు కూడా తెలియదు. ఇప్పుడు పిల్లలు కూడా వచ్చేసారు కదా, మళ్ళీ వాళ్ళ బాధ్యతలు తీసుకోవాల్సి వస్తుంది. అందుకని సమ్మర్ హాలిడేస్ లో ప్లాన్ చేయాలనుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు అట్లా.
ఓకే, వాళ్ళు కొంచెం ఏజ్ వచ్చాక మేబీ మీరు స్టార్ట్.
అందుకనే అందుకని అప్పుడు దాకా నేను ప్లాన్ చేయను, ఎందుకు వాళ్ళకు కూడా ఊహ తెలియాలి కదా మనం ఏం చేస్తున్నాం అనేది, మా పేరెంట్స్ తో గడిపామనేది నా పాయింట్.
అవును. అండ్ ఇంకొకటి సెకండ్ క్వశ్చన్, ఇప్పుడు మీరు ఇన్ని కంట్రీస్ ట్రావెల్ చేశారు కదా, మీకు బాగా ఇష్టమైన కంట్రీ ఏంటి?
నాకే ఫేవరెట్ కంట్రీ ఏం లేదు sister, really true hundred percent. నాకు ఎవ్రీ కంట్రీలో ఎంజాయ్ చేస్తాను నేను.
ఏది?
నాకు ఎవ్రీ కంట్రీలో ఒక్కొక్క పర్సన్ హెల్ప్ చేశారు, అందుకని నాకు ఇప్పుడు ఫస్ట్ నుండి ఒకే feeling, all countries are my favourite.
okay.
ఒక పీపుల్ గా మీరు వెళ్ళాలి అనే విషయాల మీద సజెస్ట్ చేయమంటే అలా సజెస్ట్ చేస్తానేమో కానీ ఈజిప్ట్ తప్పకుండా చూడాలి మీరు లైఫ్ లో, నమీబియా, ఆఫ్రికాలో అండ్ న్యూజిలాండ్ కూడా చూడాలి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి ఇలాంటివి.
ఓకే. అండ్ ఇంకొకటి, మీరు ఇప్పుడు ఇన్ని countries almost eighty plus countries తిరిగారు కదా, సో మీరు చూసిన కంట్రీస్ లో ఏదైనా ఈ ఎందుకు ఈ ఇన్సిడెంట్ జరిగింది, ఇది జరగకుండా ఉండుంటే బాగుండు అని అలా ఏమన్నా అనిపించిందా?
అవును అవును.
మేబీ ఏదన్నా ఏమి అ-
మ్మ్, అలా అంత అలా అనిపించలేదు. బట్ ఏదో ఎంతమంది నైరోబి వెళ్ళినప్పుడు ఓ నలుగురు దొంగలు అటాక్ చేశారు, కొంత తప్పించుకున్నాం. ఆ, జరుగుతాయి, it's కామన్.
ఆ,
అది మనం జరగకూడదు అనడానికి లేదు, చాయిస్ లేదు.
అవును.
గుడ్ ఆర్ బ్యాడ్ ఉంటుంది కదా. ఆ, ఆ, అట్లాగా.
ఓకే, యా. మీరు ఒక మెసేజ్ ఆడియన్స్ కి ఇవ్వాలి అంటే మీరు ఏం మెసేజ్ ఇస్తారు?
ఉమ్, చాలా పెద్ద కష్ట క్వశ్చన్ గట్టి క్వశ్చన్ అడిగారు కదా, ఆ స్టేజ్కి మనం వెళ్ళలేదండి వాళ్ళకి మెసేజ్ ఇచ్చేంత.
<laughs> అంటే ఏదన్నా లైక్ ఒక పాజిటివ్ మెసేజ్. ఇప్పుడు నెగిటివిటీ ఎక్కువ అయిపోయింది కదా ఎక్కడన్నా, సో ఒక పాజిటివ్ మెసేజ్ ఇవ్వాలంటే మీరు ఏమి ఇస్తారు?
ఉమ్. మంచిగా ఉండడానికి ప్రయత్నించండి, మంచిని సపోర్ట్ చేయండి. ఆ, ఇలాగే చెడు పెరిగిపోయిందంటే వరల్డ్ వార్ త్రీ అయితే చూస్తారు, దాంట్లో డౌటే లేదు. ఉన్న సెవెన్ బిలియన్ లో నాకు తెలిసి ఫైవ్ హండ్రెడ్ బిలియన్ కూడా ఉండరు. ఆ, మొత్తం సిక్స్ పాయింట్ ఫైవ్ బిలియన్ ఖాళీ అయిపోతారు. అది ఇవన్నీ మనం చెప్తే మారరండి.
అవును.
మంచి అనేది చెడు అనేది చిన్నప్పటి నుండి రావాలనేది నా థాట్.
ఈ రోజు చెడ్డ పనులు చేసేవాడిని నేను ఇప్పుడు వెళ్ళిపోయారు బాబు, నువ్వే ఆర్డర్ దొబ్బే అంటాడు. ఇట్స్ కదా ట్రూత్ కదా. ఆ? మన మన పేరెంట్స్ దగ్గర నుండి మన పేరెంట్స్ దగ్గర నుండి వస్తది ఇవన్నీ.
బట్ ఏమో ఒక వన్ పర్సెంట్ అన్నా.
ఆ, నేనైతే అదే చెప్తాను, మంచిగా ఉండమని చెప్తాను. ఆ, మంచి ఇంకో విషయం అయితే మంచిగా గెలుస్తుంది చివరికి, ఆరు బిలియన్ చనిపోయినా కూడా అది.
యా పాయింట్.
ఆ,
ఇప్పుడు నెక్స్ట్ అది ఎస్.
అంతే. గుడ్.
మళ్ళీ కెనడాకి ఎప్పుడు వస్తారు?
నెక్స్ట్ ఇయర్ వస్తాను అనుకుంటండి. నెక్స్ట్ ఇయర్ కానీ ఆ పై ఇయర్ కానీ తెలియదు, బట్ తప్పకుండా వస్తాను, షూర్లీ వస్తాను.
నెక్స్ట్ హోప్ఫుల్లీ మేము ఇక్కడ.
ఆ, ఎందుకంటే నేను నేను అటువైపు వెళ్ళాలనుకుంటున్నాను, వాంకోవర్ సైడ్.
ఓకే ఓకే, బ్యామ్స్ కాల్గరీ అంటే మోస్ట్లీ ఎవరు మిస్ అవ్వరు అనుకుంటా ప్లేసెస్, ఎస్పెషల్గా కెనడాకి వచ్చిన వాళ్ళు.
అది ఆ, తప్పకుండా వెళ్తాను. ఆ, క్యాల్గరీలో ముందు నా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు, వాడి కోసమే వెళ్తాను. ఆ తర్వాత సంగతి.
ఓకే.
నాతో చిన్నప్పుడు చదువుకున్న అతను, ఆయన ఏం చదువు,
ప్రతి కంట్రీలోనూ ఒక్కొక్క ఫ్రెండ్ బాగానే, అంటే లైక్ అలా దొరకడం కూడా.
ఇప్పుడు మీరు అందరూ ఫ్రెండ్సే కదా, మీరు అందరూ నా ఫ్యామిలీయే కదా.
అవును,
ఆ, మనం అలాగే ఉంటాం కదా.
ఈ పాయింట్.
ఆ, ఆ. పరిచయాలు ఏం అవసరం లేదు. ఇప్పుడు మీకు నాకు ఏం పరిచయం అంత ఒక వ్యక్తిగా టీవీలో చూస్తారు, సపోర్టర్ అభిమానం ఉంది నా మీద వచ్చారు, బట్ ఇప్పుడు ఫ్రెండ్స్ అయిపోయాం.
అవును అవును. మీరు వ్యూయర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారా?
ఆమ్, చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు వారు. మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ చేయండి, అలాగే నన్ను కూడా సపోర్ట్ చేయండి. And
మీకు ఎప్పుడు సపోర్ట్ అందరు చేస్తారన్న.
and and beautiful places ని షేర్ చేస్తున్నారు అని అనుకుంటున్నాను వారి ఛానల్లో.
యా, ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేసా కొంచెం కొంచెం.
It's okay, no problem.
యా, అవును
మీ మీ జనరల్ నాలెడ్జ్ షేర్ చేయండి, it's okay. అది నథింగ్, it's డైలీ లైఫ్ కదా.
అవును
డైలీ లైఫ్ ఎవరో ఒకరికి హెల్ప్ అవుతుంది, ఒకరికి హెల్ప్ అయినా చాలు.
ఆ, కానీ టు బి హానెస్ట్ అస్సలు నేను అనుకోలేదు అంటే మీరు ఇంత టైం ఇచ్చి మాట్లాడతారు అని.
ఉమ్.
ఎందుకంటే ఆల్ ఆఫ్ అ సడన్ అయింది కదా, నేను నర్వస్ గానే వచ్చాను, చాలా యాంగ్జైటీ ఉంది, అబ్బా ఏం ఏం మాట్లాడతాను ఏం కలుస్తాను.
అవును.
But it was very good.
ఏం లేదు, కామన్ మ్యాన్ అండి, common man, nothing.
మీరు చాలా అంటే చాలా డౌన్ టు ఎర్త్ ఉన్నారు. Thank you so much అన్న. అంటే మీ అంత టైం ఇవ్వడం కూడా గ్రేట్ కదా.
Thank you అండి. ఏం పర్లేదు, అదే అలా ఎక్కువ ఆలోచించబాకండి. నేను కూడా కామన్ మ్యాన్, జస్ట్ అంతే, నథింగ్. డిఫరెంట్ ప్రొఫెషన్ ఎంచుకున్నాను.
ఓకే, బాయ్ అన్న. Thank you so much. Bye, love you. Bye అన్న.
నాకైతే అన్నని కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అన్నతో చాలా సేపు టైం స్పెండ్ చేశాము. అన్న కొంచెం సేపు వీడియో రికార్డ్ చేసుకుని వెళ్ళిపోయారు. అన్నకి ఎంత పేషెన్స్ అంటే నా ఫోన్ చాలా సార్లు హ్యాండ్ ఇచ్చింది. బట్ స్టిల్ అలా వెయిట్ చేసి మరి మాతో మాట్లాడారు.
అండ్ మా పేరెంట్స్తో కూడా వీడియో కాల్లో మాట్లాడారు.
కొత్తగా ట్రై చేశాను. I guess మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే గనుక please like, share and comment. అలానే నా ఛానల్ని, అన్న ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా అన్నని కలిసేసాము, ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా.
బాయ్.